హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు స్టేట్ AG ఆఫీస్ వారి కీలక ప్రకటన జారీ. జీవో నెంబర్ మూడు వందల పదహైదులోని నిబంధనలు పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోతోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏజీ ఆఫీస్ వివరణ: కుటుంబ పెన్షన్ నిబంధనలపై స్పష్టత. విడాకులు పొందిన లేదా వితంతువైన కుమార్తెకు కుటుంబ పెన్షన్ నిబంధనల గురించి ఇటీవల ఏజీ ఆఫీస్ విజయవాడ వారు కీలకమైన వివరణ ఇచ్చారు. ఈ వివరణ జీవో నెంబర్ మూడు వందల పదహైదులో పేర్కొన్న కొన్ని నిబంధనల ఆధారంగా ఉంది. అనేక మంది దరఖాస్తులు ఈ నిబంధనపై సరైన అవగాహన లేక దరఖాస్తులు సమర్పిస్తున్నందున ఏజీ ఆఫీస్ ఈ అంశంలో పూర్తి వివరాలను అందించింది. కుటుంబ పెన్షన్ అందుబాటుకు నిబంధనలు. జీవో నెంబర్ మూడు వందల పదహైదు ప్రకారంగా కుటుంబ పెన్షన్ పొందడానికి తల్లిదండ్రులపై పూర్తిగా ఆధారపడి ఉండటం తప్ప తప్పనిసరి. అయితే విడాకులు పొందిన లేదా వితంతువైన కుమార్తెకు ఇది కేవలం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే వర్తిస్తుంది. ఒక ఉదాహరణ ద్వారా ఈ వివరణ అయితే చూద్దాము. ఒక సర్వీస్ పెన్షనర్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరణించారు. ఆయన భార్య రెండు వేల పంతొమ్మిదిలో మరణించారు. కుమార్తె రెండు వేల ఐదులో వితంతువుగా మారారు. సో వీరిలో కుమార్తె తల్లి మరణం తర్వాత కుటుంబ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఏజీ ఆఫీస్ స్పందన: పెన్షనర్ పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే మరణించడంతో కుమార్తెకు ఆ సమయంలో తండ్రిపై ఆధారపడి లేరు. కుమార్తె ఆర్థిక అవసరాలు తల్లి ద్వారా పొందిన పెన్షన్ ద్వారా తీరాయి. జీవో నెంబర్ మూడు వందల పదహైదు నిబంధనల ప్రకారం సర్వీస్ పెన్షనర్ తాను జీవించి ఉన్నప్పుడు కుమార్తె తనపై పూర్తిగా ఆధారపడి ఉండాలి. దీనిని అనుసరించి దరఖాస్తు తిరస్కరించబడింది. ప్రధానమైన అంశాలు: జీవో నెంబర్ మూడు వందల పదహైదులోని నిబంధనలు. సర్వీస్ పెన్షనర్ ఆధారితులు. కుమార్తె పెన్షనర్ తండ్రి లేదా తల్లి మీద పూర్తి స్థాయిలో ఆర్థికంగా ఆధారపడి ఉండాలి. ఈ పరిస్థితిని పెన్షనర్ జీవితకాలంలోనే నిర్ధారించబడాలి. మూల అవగాహన లోపాలు. చాలామంది తల్లిదండ్రులు మరణించిన తర్వాత కుమార్తె జీవో నెంబర్ మూడు వందల పదహైదులోని నిబంధనలు తెలియక దరఖాస్తులు సమర్పిస్తున్నారు. దీన్ని తేలికగా అంగీకరించలేమని ఏజీ ఆఫీస్ స్పష్టం చేసింది. విడాకులు లేదా వితంతువులు వితంతువుల పరిస్థితి. తల్లిదండ్రులు ఇద్దరు మరణించిన తండ్రి లేదా తల్లి జీవించి ఉన్నప్పుడు ఆర్థిక ఆధారం లేకపోతే కుటుంబ పెన్షన్ లభించదు. వివాహం కాకపోవటం లేదా దివ్యాంగత పరిస్థితి. వివాహం కాకుండా తల్లిదండ్రులపై పూర్తిగా ఆధారపడి ఉన్నప్పుడు కుమార్తెకు శారీరక దివ్యాంగంతో ఉన్నటువంటి వారికి కుటుంబ పెన్షన్ విషయంలో ఏమైనా సమస్యలు ఎదురుకాకుండా ప్రభుత్వ నిబంధనలు స్పష్టంగా ఉన్నాయి. సో వీరికి పెన్షన్ అర్హత నిర్దేశించిన నిబంధనలకు లోబడి ఏజీ ఆఫీస్ అనుమతిస్తుంటుంది. ఏజీ ఆఫీస్ సూచనలు: అవగాహన పెంపు. జీవో నెంబర్ మూడు వందల పదహైదు నిబంధనలపై ఉద్యోగులు, వారి కుటుంబాలు, కుటుంబ సభ్యులకు స్పష్టమైన అవగాహన అవసరము. దరఖాస్తు చేసే ముందు పరిశీలన. కుటుంబ పెన్షన్ కోసం దరఖాస్తు చేసే ముందు సంబంధిత ఆధారాలను పరిగణలోకి తీసుకోవడం అవసరము. ప్రజలకు అవగాహన కార్యక్రమాలు. ఇటీవల సమస్యలు మరలా ఎదురు కాకుండా ప్రభుత్వం ప్రజలకు అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలి. ఇక విడాకులు పొందిన లేదా వితంతువులైన కుమార్తెకు కుటుంబ పెన్షన్ విషయంలో జీవో నెంబర్ మూడు వందల పదహైదు నిబంధనల ప్రకారంగా అన్ని విధానాలు పాటించాల్సి ఉంటుంది. ఏజీ ఆఫీస్ ఈ విషయంలో స్పష్టత ఇచ్చిన కారణంగా భవిష్యత్తులో దరఖాస్తులు ఈ నియమాలను అనుసరిస్తాయని ఆశిద్దాం. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.